విశాఖ స్టీల్ ప్లాంట్లో కార్మికులు నిర్వహించే పనులకు సమానంగా ఎల్ఐ పరిశ్రమలో కార్మికులు కూడా పనిచేస్తారు. అచ్యుతాపురం ఎస్ఈజెడ్ ఎల్ఐ పరిశ్రమల కార్మికులకు జీతాలు అరకొరగా ఇస్తారు. భద్రతా పరికరాలు ఉండవు, సెలవులు ఉండవు. దుమ్ము ధూళిలో పనిచేద్దామన్నా విధులకు రానివ్వటం లేదు. విధుల నుంచి అర్ధాంతరంగా తొలగిస్తున్నారు. యాజమాన్యాల పనితీరును కార్మికులు తీవ్రంగా ఆగ్రహిస్తున్నారు. మూడు నెలలకు ముందే ఉద్యోగులు తొలగిస్తామని నోటీసులు ఇవ్వాలి. మరో పని దొరికే వరకు భృతి కోసం సెటిల్మెంట్ పరిహారం ఇవ్వాలి. ఇవేమీ లేకుండా గేట్ లోపలికి రాకుండా కార్మికులను గెంటేస్తున్నారు. ఎస్ఈజెడ్లో సుందరం ఎల్ఐసి పరిశ్రమ యాజమాన్యం అరవై రెండు మంది కార్మికులను రావద్దని చావు కబురు చల్లగా చెప్పేసింది. దీంతో కార్మికులు అయోమయంలో పడిపోయారు. అచ్యుతాపురంలో కుటుంబ సభ్యులతో అద్దె ఇంట్లో జీవనం సాగిస్తున్న కార్మికులకు ఇది తీవ్ర మనస్తాపాన్ని కలిగించింది. కార్మికులంతా ధర్నాకి దిగారు. విద్యుత్ ఛార్జీలు, రాయితీలు, మార్కెటింగ్ సమస్యలు ఉంటే ప్రభుత్వంతో చర్చించుకోండి. లాభాలు వచ్చినప్పుడు ఏమైనా మాకు ఎక్కువ జీతాలు ఇచ్చారా? చట్టపరంగా కార్మికులకు న్యాయం చేయాలని ఈ సిఐటియు నాయకులు డిమాండ్ చేశారు. సిఐటియు జిల్లా కార్యదర్శి రొంగల రాము మాట్లాడుతున్నారు, చూద్దాం.
అచ్యుతాపురం ఎస్ఈజెడ్లో ఉన్నటువంటి సుందరం ఫెర్రో పరిశ్రమలో కార్మికులను అర్ధాంతరంగా బయటపెట్టినటువంటి యాజమాన్యం వెంటనే వీరికి నష్టపరిహారం, చట్టప్రకారంగా రావాల్సినటువంటి రాయితీలన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఒకేసారి కార్మికులందరినీ తీస్తే వ్యతిరేకత వస్తుందని చెప్పేసి ఈరోజు అరవై రెండు మందిని అర్ధాంతంగా బయటపెట్టడం అనేది అత్యంత దుర్మార్గం. గతంలో కూడా హిందీ కార్మికులు నలభై మందిని బయటకు పంపించేశారు. ఇంకొంతమందిని దఫదఫాలుగా తీసేసి కంపెనీ మోస్తామని చెప్పేసి ఈరోజు మాకు యాజమాన్యం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి రెండు వందల యాభై మంది పైన ఉన్నటువంటి కార్మికులకు పరిశ్రమ మోయాలంటే ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకురావాలి. అసలు ఎందుకు మోస్తున్నారో కనీసం వీళ్ళకి మూడు నెలల ముందు నోటీసులు అనేది ఇవ్వాలి. అలాంటివి పట్టించుకోకుండా ఈ రోజు యాజమాన్యం అర్ధాంతరంగా మీరు పనిలోకి రావద్దు, మేమేదో కొంత నష్టపరిస్తా తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఇది అత్యంత దుర్మార్గం. ఈరోజు కార్ లేబర్ అధికారులు కానీ ఎస్ఈజెడ్ అధికారులు కానీ ఇటువంటి పరిశ్రమలు లాభాల పరమైనదిగా ఈరోజు దుమ్ము ధూళిలోని అనేక జబ్బులు, రోగాలతోటి, ప్రమాదాలతోటి గాయాలపై ఇక్కడే నిరంతరం పనిచేస్తున్నారు. అలాంటి వాళ్ళు అర్ధాంతరంగా తీస్తే వీళ్ళు ఎక్కడికి వెళ్ళి ఈరోజు మళ్ళీ పనిచేయడం అనేది జరుగుతుంది, పనులు దొరకు. అందుకోసం ఈరోజు ఎస్ఈజెడ్లు వస్తే మా జీవితాలు బాగుపడతాయి, మా అందరూ కూడా పనులు దొరుకుతాయని చెప్పి ఆశిస్తే ఈ రోజు అర్ధాంతంగా బయట పెట్టేసి వీళ్ళకి కనీసం పనులు లేకుండా చేసే పరిస్థితి యాజమాన్యం కల్పిస్తుంది. ఇటువంటి పద్ధతులను వెంటనే విడనాడాలి. ఏదైతే చట్ట ప్రకారం కార్మికులు రావాల్సినటువంటి రీట్రెంచ్మెంట్ కానీ, లేకపోతే ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ కానీ, వీళ్ళకి రావాల్సిన బోనస్, ఈ లీవుల సెలవులు అన్ని కూడా చట్ట ప్రకారం ఇవ్వాలని చెప్పేసి మీ సిఐటియుగా డిమాండ్ చేస్తాం. ప్రభుత్వం ఈ యొక్క యాజమాన్యం పైన ఈ సమగ్రమైన దర్యాప్తు చేసి కంపెనీ ఎందుకు మూస్తున్నారో వివరాలు అనేది బయటపెట్టి అందరికి ఉపాధి కల్పించాలి. ఈరోజు స్థానికులు డెబ్బై శాతం ఉపాధి కల్పిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి పరిశ్రమలు అర్ధాంతంగా మూసిస్తే ఈ కార్మికులు బయటికి వెళ్ళి ఎలా విధంగా బతుకుతారని చెప్పి మేము అడుగుతున్నాం. కాబట్టి ఈ యాజమాన్యం పైన వెంటనే చర్యలు తీసుకొని కార్మికులు న్యాయం చేయాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
జోరు జోరు గుగాల జోరు వాన బియ్యాల.
తల్లి జోరు జోరు గుగాల అమ్మ జోరు వానలియాల ఇయ్యాల ఇయ్యాల.
ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకుని ఆలయాల్లో కిటకిటలాడాయి. యలమంచిలి కనకమహాలక్ష్మి ఆలయంలో నెల రోజులుగా ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. సారి ఊరేగింపు వంటి పలు సాంప్రదాయాలను భక్తులు వారం వారం నిర్వహించారు. ఆలయ ఉత్తర ద్వార దర్శనానికి భక్తులు పోటెత్తారు. ఈ సందర్భంగా ఊరేగింపులు విజయవంతం చేశారు. అచ్యుతాపురం కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మధ్యాహ్నం అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. భక్తుల సౌకర్యార్థం ఉత్సవ కమిటీ సభ్యులు ఏర్పాట్లు చేశారు. భావితరాలకు రైతులు ఎలా ఉంటారో చెప్పాల్సిన దుస్థితి. పంటలపై అవగాహన కల్పించాల్సిందే. ముఖ్యంగా చిన్నారులకు రైతుల కష్టం తెలియాలి. భయ్యవరం ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు రైతు దినోత్సవ వేడుకల సందర్భంగా అవగాహన కల్పించారు. వివిధ వ్యవసాయ పనులు చేసే రైతులు వేషధారణలో విద్యార్థులు అలరించారు. రైతులను గౌరవించే సన్నివేశాన్ని ప్రదర్శించారు. అమితంగా ఆకట్టుకుంది. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.